శరణ్య రూమ్లో ఉండి, సుశీలక్క ఇంతసేపు అయింది బయటికి వెళ్ళి ఇంకా రాలేదు, నన్ను ఒంటరిగా రిసార్ట్ రూమ్లో వదిలిపెట్టి వెళ్ళటానికి కారణం ఏమైనా ఉండి ఉంటుందా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య ఉన్న రూమ్లో ఒక అతను బాత్రూంలో దాక్కొని ఉంటాడు. ఇక షమీరా పోలీసులకు ఫోన్ చేసి ఇక్కడ రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. లొకేషన్ వెంటనే షేర్ చేయండి, ఇప్పుడే మేము వస్తాం అని పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటే వెంటనే రండి సార్ అని చెప్పి షమీరా ఫోన్ కట్ చేస్తుంది. ఇక వెంటనే షమీరా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, శరణ్య ఈ రోజుతో నీ లైఫ్పై పెద్ద మచ్చ పడబోతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య వాష్రూమ్లోకి వెళ్తుంది. ఫేస్ వాష్ చేసుకొని బయటికి వస్తూ ఉంటుంది. ఇక అతను వాష్రూమ్లోనే ఉంటాడు. శరణ్య అతన్ని చూస్తుందా, లేకపోతే నిజంగానే షమీర పన్నిన కుట్రలో శరణ్య ఇరుక్కోబోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.